మీ జీవితాన్ని మార్చే 52 అద్భుతమైన అలవాట్లు. ప్రతి వారం కొత్త చిట్కాను మరెక్కడా లేని విధంగా కేవలం Happiest Health Teluguలో మాత్రమే చూడండి. ఈ సులువైన సూత్రాలను మీ రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఏడాది తిరిగేలోగా ఆరోగ్యంతో మెరిసే మిమ్మల్ని మీరే చూసుకోండి. హ్యాబిట్ నెంబర్ 11, సాధారణ వ్యాయామాలతో మీ మోకాళ్లను బలోపేతం చేసుకోండి. మోకాళ్ల నొప్పి వచ్చింది కదా అని పూర్తిగా కదలికను ఆపేయాల్సిన పని లేదు. మీ మోకాళ్లపై ఒత్తిడి పెంచకుండా వాటికి మద్దతునిచ్చే, బలాన్నిచ్చే 8 సున్నితమైన వ్యాయామాలు ఇక్కడ ఉన్నాయి. మీరు ఈ వ్యాయామాలలో 4 లేదా 5 రకాలను ఎక్కువగా చేయడానికి ప్రయత్నించాలని సూచిస్తున్నాం. ప్రారంభంలో ప్రతి వ్యాయామాన్ని 3 సెట్ల చొప్పున 12 రెప్స్ చేయవచ్చు. మీ సౌలభ్యాన్ని బట్టి వీటిని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఒకవేళ మోకాళ్లలో అసాధారణమైన నొప్పి అనిపిస్తే కొనసాగించే ముందు దయచేసి వైద్య నిపుణులను సంప్రదించండి. వ్యాయామం చేయడానికి ముందు మోకాలి కీళ్లకు వార్మప్ చేయడం చాలా ముఖ్యం. ఫస్ట్ వన్, ఒకే చోట నిల్చొని లేదా కూర్చొని చేసే మార్చెస్. ఒకే చోట నిలబడి మార్చ్ చేయండి. ఒకవేళ నొప్పి ఎక్కువగా ఉంటే కూర్చొని చేసే మార్చెస్ ఎంచుకోండి. ఇలా చేయడం వలన కీళ్లపై భారం తగ్గుతుంది, కానీ మోకాళ్లకు మాత్రం మంచి ఎంగేజ్మెంట్ లభిస్తుంది. Second one, partial lunges. ఒక పాదాన్ని ముందుంచి నిలబడండి. ఇప్పుడు ముందు మోకాలని కొద్దిగా వంచి వెనుక మోకాలని నిటారుగా ఉంచుతూ సగం వరకు కిందికి వెళ్ళండి. ఆ తర్వాత మళ్ళీ పైకి రండి. ఇదే విధంగా రెండో వైపు కూడా పునరావృతం చేయండి. మీ మోకాళ్ళు బలంగా మారాక మీరు పూర్తి లంజెస్ వైపు మళ్ళొచ్చు. Next one, quarter squats. ఈ వ్యాయామం మీ మోకాళ్లపై భారాన్ని తగ్గిస్తుంది. స్క్వాటింగ్ చేసినప్పుడు పూర్తి స్క్వాట్లో నాలుగో వంతు లోతు వరకే పరిమితం చేసి తిరిగి ప్రారంభ స్థానానికి రండి. Next one, chair sits. ఒకవేళ మీరు స్క్వాట్ చేయలేకపోతే చైర్ సిట్స్ను ఎంచుకోండి. కూర్చున్న స్థితిలో మీ శరీరాన్ని కొద్దిగా ముందుకు వంచి ఆపై నిలబడండి. దీనివల్ల మోకాళ్లపై ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది. Next one, low impact cycling. జిమ్లో సైక్లింగ్ మిషన్లు ఉంటాయి. వీటిలో వెనుకకు వాలి పెడల్స్ ముందు వైపు ఉంటాయి. ఇలా చేయడం వలన పెడలింగ్ చేసేటప్పుడు మోకాళ్లపై ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్, పిక్కలు మరియు టిబియా రైజెస్. మోకాళ్ళ నొప్పి ఉన్నవారికి ఈ వ్యాయామాలు చాలా కీలకం. కాఫ్ రైజెస్ చేయడానికి నిలబడి మీ మడమలను పైకి కిందికి కదపండి. టిబియా రైజెస్ కోసం గోడకు ఆనుకొని కాళ్ళను కొద్దిగా ముందుకు ఉంచి మీ బొటనవేలను పైకి లేపండి. ఇవి మోకాళ్ళ నొప్పిని తగ్గించడానికి సహాయపడతాయి. నెక్స్ట్ వన్, మెట్లెక్కడం లేదా వాలుగా ట్రెడ్మిల్. మెట్లెక్కడం లేదా దిగడం ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ఈ కార్యకలాపం మోకాలు నొప్పి రకం మరియు తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. మెట్లు ఎక్కేటప్పుడు కీళ్ళ కంటే కండరాలు ఎక్కువగా పనిచేస్తాయి. దీనికి జిమ్లో ప్రత్యామ్నాయం ఇంక్లైన్ వాకింగ్. దీనికి విరుద్ధంగా మెట్లు దిగేటప్పుడు కాలు నిటారుగా ఉండి కీళ్లపై ప్రభావం పెరుగుతుంది.
Next one, isometric holds. Isometric వ్యాయామాలు వివిధ కండరాల సమూహాలను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా మోకాలి కీళ్లను బలోపేతం చేయడంలో సహాయపడతారని డాక్టర్ చెబ్బీ చెబుతున్నారు. నీ ఎక్స్టెన్షన్స్, లెగ్ రైజెస్ వంటి కొన్ని వ్యాయామాలు క్వాడ్రిసెప్స్ మరియు హామ్స్ట్రింగ్స్ వంటి నిర్దిష్ట కండర సమూహాలను బలోపేతం చేస్తాయి. మీరు ఈ వ్యాయామాలను ఇప్పుడే మొదలు పెడుతున్నట్లయితే మేము చెప్పబోయే ఈ చిట్కాలను తప్పకుండా పాటించండి. ఫస్ట్ వన్, కదలికలను నెమ్మదిగా ఉంచండి. సెకండ్ వన్, మోకాళ్లను లాక్ చేయొద్దు. థర్డ్ వన్, భంగిమపై దృష్టి పెట్టండి. స్థిరత్వం, బలం మరియు నొప్పి నివారణకు చైర్ సిట్స్, టిబియా రైజెస్ మరియు పాక్షిక లంజెస్ వంటి వాటితో ప్రారంభించడం చాలా మంచిది. కదలికను పూర్తిగా ఆపివేయడం మోకాలి ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. దానికి బదులుగా మీ వ్యాయామాలను అనుకూలంగా మార్చుకోండి. ఒక్కో అడుగు వేస్తూ మీ మోకాళ్లను బలోపేతం చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.